ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పన్నెండవ తేదీ బుధవారం రోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే మీరు రెండు శుభవార్తలను అయితే వినబోతున్నారండి. ఈ రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం ఈ రోజు అంతా కూడా శుభవార్తలు వినటువంటి అవకాశంగా ఉన్నాయండి. మీరు ఎంతో ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే ఈరోజు చవి చూడబోతున్నారు. అసలు మీరు ఈరోజు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఏ దేవతా ఆరాధన మీకు మేలు చేస్తుంది, అసలు ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి సానుకూల ప్రభావాలు అనేవి ఉండబోతున్నాయి, ఎటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే వీరు చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. కల్లా కపటం లేకుండా ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతూ ఉంటారు. మిత్రులకు సహాయం చేయడానికి వీరు ముందుంటారనే చెప్పుకోవచ్చు. వీరికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటుంది. ఇతర విషయాల్లో అసలు జోక్యం చేసుకునేటువంటి మనస్తత్వం వీరికి ఉండదనే చెప్పుకోవచ్చు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు. నూతన వ్యాపారాల్లో రాణించగలుగుతారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను అధిగమించుకోగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులను కలిగి ఉంటారు. ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిజాయితీగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు డబ్బును పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండే వీరికి కోపం కూడా అంతే త్వరగా వస్తుంది. తమ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వారికి అసలు ఇష్టమే ఉండదనే చెప్పవచ్చు. వీరు ఎప్పుడూ కూడా తన తోటి వారి యొక్క జీవితాన్ని కూడా మంచిగా మార్చడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అధికమైనటువంటి విశ్వాసము మరియు ఆలోచనలు, దృఢమైనటువంటి ఆత్మగౌరవము ఈ యొక్క ధనుసు రాశి వారిలో ప్రత్యేకమైనటువంటి లక్షణాలు. ఇతరులను నవ్వించడానికి, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషంగా ఉండడానికి వారి యొక్క భాగస్వామి వీరికి ఎప్పుడూ కూడా కొత్త కొత్త మార్గాలను చూపుతూ ఉంటుంది. వీరికి సహనము, వినోదము మరియు విశ్వసనీయతను కలిగి ఉంటారు. అందరితో కూడా స్నేహంగా మెలిగేటటువంటి వ్యక్తులు వీరు. అదే సమయంలో ఎవరికీ కూడా తల వంచడం అంటే అసలు వీరికి ఇష్టం ఉండదనే చెప్పుకోవచ్చు. వీరు అదేవిధంగా బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి ఎవరైనా సహాయం చేస్తే కానీ వారిని మరవనటువంటి మనస్తత్వం వీరిది.
వీరికి కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పటికీ పాత బంధాలను, పాత స్నేహితులను అసలు మరవరని చెప్పుకోవాలి. ఆత్మ విచక్షణతో విజయాల కోసం ఎప్పుడూ కూడా వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వీరికి ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటినన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. వీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు అని చెప్పుకోవాలి. అయితే మార్చి పన్నెండు బుధవారం వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరు అయితే రెండు శుభవార్తలను అయితే వినబోతున్నారు. చాలా కాలంగా మీరు ఎటువంటి అవకాశం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ అవకాశం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. నూతనంగా ఉద్యోగం చేయాలనుకున్న వారు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. అదేవిధంగా మరికొందరు ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం, అది ఏమిటంటే ఆర్థిక పెరుగుదల కోసం కానీ ఎదురు చూస్తూ ఉంటే, మీ కార్యారంగంలో దానికి సంబంధించి చర్చ జరుగుతూ ఉంటే కనుక దానికి సంబంధించి మీరు ఒక శుభవార్తను అయితే వినవచ్చు. అలాగే మీరు చాలా కాలం నుండి డబ్బును సమకూర్చుకొని ఆర్థికంగా వ్యాపారాన్ని ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే కనుక, లేదంటే వ్యాపారాన్ని మొదలు పెట్టడం కోసం ఏదైనా స్థలం కోసం ఎదురు చూస్తున్నా కానీ, అంటే ఈ విధంగా చాలా మార్గంగా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎవరైతే ఏ పని అయితే చేస్తూ ఉన్నారో దాని విధంగా మీరు అయితే మీ దానికి సంబంధించి మీరు ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అదేవిధంగా ఏదైనా కుల వృత్తులు చేస్తున్నా సరే మీ యొక్క వృత్తి జీవితంలో ఎదుగుదల గురించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి మీకు ఈ రోజున ఒక మార్గం అయితే మీకు దొరకబోతుంది. ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. దానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను ఈ యొక్క ధనుసు రాశి వారు మీ దినఫలాల ప్రకారం ఈ రోజు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి చక్కటి ఉద్యోగస్తులకు ఉద్యోగం గురించి శుభవార్త రావడం, అలాగే ఎవరైతే వ్యాపారం కోసం పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా డబ్బు సమకూరడం, లోన్ల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి అందరికీ కూడా అవి శాంక్షన్ అవ్వడం, అలాగే ఎవరైనా కానీ విదేశాలకు వెళ్ళాలి అని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించి మీరు ఒక పెద్ద శుభవార్త వింటారు. ఈ విధంగా మీ యొక్క కెరియర్కి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి, ఇలా ఏదో ఒక దానికి సంబంధించి మీరు అయితే ఒక శుభవార్తను వినేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది. మీ యొక్క తోబుట్టువుల నుండి కానీ, మీ యొక్క సంతానం నుండి కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ కుటుంబానికి సంబంధించి, అంటే ఉదాహరణకి మీ యొక్క కుటుంబంలో ఏదైనా ఒక శుభకార్యం జరగడం కానీ, అలాగే ఎవరికైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నట్లయితే వారికి పెళ్లి సంబంధం కుదరడం కానీ, అలా ఇంట్లోని వ్యక్తులు ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి ఇలా ఏదో ఒకటి మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి అయితే మీరు రేపటి రోజున ఒక శుభవార్తను అయితే వినబోతున్నారండి. లేదంటే మీ యొక్క సంతానం పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, పోటీ పరీక్షల్లో విజయం సాధించడం, పోటీ పరీక్షల్లో పాల్గొనడం, ఇలా మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి వారి నుండి అయితే మీరు ఒక శుభవార్తను అయితే వినబోతున్నారు. ఈ విధంగా కెరియర్కి, వృత్తి జీవితానికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి శుభవార్త ఒకటి.
మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి శుభవార్త ఒకటి, మీ యొక్క జీవితంలో వీటికి సంబంధించి ఒక శుభవార్తను అయితే వినబోతున్నారు. ఇక అదేవిధంగా మానసిక స్పష్టత కోసంగాను అయోమయంగాను నిరాశ నిస్పృహలను మీ వద్దకే రానివ్వకండి. ఎందరో తెలియని వారి యొక్క సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు అయితే పొందుతారు. ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి సాయంత్రం గడపడానికి గాను రేపటి రోజున మీ ఇంటికి అతిథులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కరెక్టే అని చెప్పడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ఈరోజు వ్యాపారస్తులు మీ యొక్క సమయాన్ని ఈరోజు మీ యొక్క ఆఫీస్లో కాకుండా కుటుంబ సభ్యులతో గడిపేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మీ కుటుంబంలో ఉత్తేజాన్ని నింపుతుంది. ఆఫీస్లో మీ పనికి ప్రశంసలు దక్కేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి ఈరోజు మీరు రుద్రాక్ష మాలను ధరించండి. మీ యొక్క సంపన్న వృత్తి జీవితం అనేది మీకు కలుగుతుంది. అదేవిధంగా మీరు మెరుగైనటువంటి సంపన్నమైనటువంటి జీవితాన్ని పొందడానికి మీరు మీ యొక్క కులదైవాన్ని అదేవిధంగా శివారాధన అండి తప్పనిసరి. అదేవిధంగా శుభకరమైనటువంటి మంగళవారం రోజున హనుమంతుడిని దర్శించి పట్టు వస్త్రాన్ని సమర్పించండి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.